హాయ్ ఫ్రెండ్స్, ఆడవాళ్ళు అంటేనే అదృష్టం. అలాంటి అదృష్టం ఉన్న స్త్రీలలో ఒక 9 లక్షణాలు చెప్పాలనుకుంటున్నాను. 1, ఎప్పుడూ తన మొహంలో చిరునవ్వు ఉంటుంది. 2, తన ముక్కు లేదా పెదవుల దగ్గర మచ్చ ఉంటుంది. 3, జుట్టు నడుము కింద వరకు ఉంటుంది. 4, చేతి వేళ్ళలో పొడవుగా ఉంటాయి. 5, పొడవుగా మెరిసే గోళ్ళు ఉండటం. ఇంకొకటి, శరీరం ఎడమవైపు ఎక్కువ మచ్చలు ఉండటం, పళ్ళ తెల్లగా మధ్యలో గ్యాప్ ఉండటం, కాలివేళ్ళు అన్నీ సమానంగా ఉండటం లేదా బొటన వేళ్ళు పక్కన ఉండే 2 వేళ్ళు సమానంగా ఉన్నటువంటి వాళ్ళు, నుదురు వెడల్పుగా కళ్ళు పెద్దవిగా ఉన్నటువంటి స్త్రీలు చాలా అదృష్టవంతులు. అలాంటి వాళ్ళు ఎక్కడుంటే లక్ష్మీదేవి కూడా అక్కడే ఉండి అదృష్టం ఆనందంగా ఉంటారు. Thank you. Thank you friends. కొంతమందికి.